మడకశిర టీడీపీ మడకశిర టీడీపీ ఉండదు.
ఒంటరిగా పోటీ చేసే దమ్ము లేక
మడకశిర నియోజకవర్గంలో మేము దళితులు చెప్తున్నాం, దళితులు ధైర్యంగా చెప్తున్నాము.
భవిష్యత్ గ్యారంటీ అంటే అని చెప్తున్నాడు.
మడకశిర దళితుల నాయకులు చెప్తున్నాము.
భవిష్యత్ గ్యారంటీ అని చెప్తున్నాడు. మా ప్రజలకే కార్యకర్తలకే గ్యారంటీ లేదు, భవిష్యత్ గ్యారంటీ ఏమి ఇస్తాడు?
ప్రజలు మాకే మాకు ఒక దళిత మడకశిర టీడీపీ మడకశిర టీడీపీ ఉండదు.
ఒంటరిగా పోటీ చేసే దమ్ము లేక
మడకశిర నియోజకవర్గంలో మేము దళితులు చెప్తున్నాం, దళితులు ధైర్యంగా చెప్తున్నాము.
భవిష్యత్ గ్యారంటీ అంటే అని చెప్తున్నాడు.
మడకశిర దళితుల నాయకులు చెప్తున్నాము.
భవిష్యత్ గ్యారంటీ అని చెప్తున్నాడు. మా ప్రజలకే కార్యకర్తలకే గ్యారంటీ లేదు, భవిష్యత్ గ్యారంటీ ఏమి ఇస్తాడు?
ప్రజలు మాకే మాకు ఒక దళిత.
ఏ ఆ సందులో నుంచి వెళ్ళిపోమను. కింద కింద పెట్టు.
బహిరంగలో కులవాడు చూడకండి, మన కులవాడ ఈ కులవాడ చూడకండి, కష్టపడ్డ నాయకుడికే ఓటేయండి అని అంటారు.
నిన్న కాక మొన్న ఉదయశ్రీ గారు వచ్చేసాడు ఇక్కడ. ఏం చేస్తాడు? బీసీలు లేరా?
ఇవాళ పెద్ద డైలాగులు కొట్టాడు, సినిమా డైలాగులు కొట్టాడు.
అందరికీ చేశాడు, అందరినీ చేశాడు.
మరి ఇవాళ ఇక్కడికి వచ్చి సీట్ కాసింటున్నాడు.
అందరినీ కాపాడ్డాడు. నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే ఈ రోడ్డు మీద కాకుండా ఎక్కడెక్కడ తిరుగుతావు ఓట్లు అడుక్కో.
దమ్ము ధైర్యం ఒక మొగ్గోడైతే, ఒక హీరోయిజం అయితే గాజువాకలో ఓడిపోయాడు, అక్కడ పోటీ చేసి నెగ్గించి రమ్మని, అది మొక్కతనం అంటే.
చేయమను, రమ్మను.
ఇక్కడ నాయకుడి దగ్గరకు వచ్చి సీట్ ఆశించేవాడు ఎందుకు?
ఏంటి నీకు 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 నీకే చంద్రబాబు పంపించాడు.
పౌరుషమైన వ్యక్తి అయితే నీ సత్తా ఉంటే నీకు నువ్వు గెలిచి చూపించు.
నీకు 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 అని pawan kalyan గెలిచాడు.
ఒకటి సీటు లాక్కోండి ప్రయత్నం చేయకు, ఎంగిలాకులు తీసుకుని ఎదవా నువ్వు.
దా ఇట్రా, ఇక్కడ రా. ఆగా.
ఏమీ లేదు.
అన్ని కులాల మాట చెప్పు. అసలు
పొత్తులో పొత్తులో
అన్ని కులాల మాట ఎప్పుడు
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఇది మనిషి ప్రతి ఒక్క వ్యక్తి
పొత్తులో పొట్టు పొత్తులో చంద్రశేఖర్ రెడ్డి మీద నెక్లా పోయింది pawan kalyan. పిఠాపురం సాల్కొలమా పొత్తులో నెక్లా పోయింది pawan kalyan చంద్రశేఖర్ రెడ్డి మీద. పొత్తులో నెక్లా పోయింది pawan kalyan.
తీ, తీ, ఏయ్, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
చంద్రశేఖర్
అన్నా చింపు. ఏయ్, ఫోన్ ఫోన్ ఫోన్.
ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు? రెండు చోట్ల ఓడిపోడు, రెండు చోట్ల ఓడిపోడు. పిఠాపురంలోని పద్దెనిమిది ఏళ్ళ నుంచి కాసు కాసు కట్టుకుంటాడు, కాసు కట్టుకుంటాడు.
ఏయ్, పక్క పెట్టు, పక్క పెట్టు, అది ఫోటో.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి
ఇట్లా ఇట్లా వెనక్కి రా, వెనక్కి రా.
ఎవరా ఇవాళ ఎక్కడి నుంచి ఉంటున్నాడు?
ఈ దెబ్బతోడు ఈ దెబ్బ
పద్దెనిమిది ఏళ్ళ నుంచి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాడు. ఆడు ఏం తెలుసు పవన్ కళ్యాణ్కి? ఏం తెలుసు దగ్గర శ్రీనివాస్కి? ఏం తెలుసు వాళ్ళకి? ఆ బుక్కలకి ఏం తెలుసు? పిఠాపురం నియోజకవర్గంలో అప్పకే బాబకి ఏం తెలుసు? ఊపిరాడులే.
ఈ రోజు అందరూ వేసేస్తారా pawan kalyan ఓట్లు అనుకుంటున్నాడు ఎదవ. ఆడు నిజంగా తిక్కి ఎదవ pawan kalyan అని ఎదవ. ఆడుకో లెక్క అంటాడు కదా తిక్కేదా.
మళ్ళీ రెండు వేల పద్నాలుగులో వంగాలి.
ఎవడు ఎక్కడ నిర్ణయించుకోలే, ఏదో టికెట్ సరిపోక వర్మ గారు ఒక వర్గం తీసుకొచ్చాడు కదా, నిన్న గెత్తలు ఆడుకుంటాడు ఎదవ. ఆడు ఒకడు అన్నాడు pawan kalyan పట్టు ఉప్పటి బస్ స్టాండ్ లో అన్నాడు. ఏమన్నాడు? కష్టపడ్డ నాయకుడికి సీటు ఇవ్వండి, వేరే కులపడు గురించి చూడొద్దు అన్నాడు. అలాంటి ఎదవ ఇవాళ పోటీ ఇక్కడ ఎలా చేస్తున్నాడు? కష్ట కష్టపడని వ్యక్తికి న్యాయం లేదు ఈ రోజుల్లో. కష్టపడిన వ్యక్తికి న్యాయం. చంద్రబాబు నాయుడు కన్నా
వెనక్కి వెనక్కి.
లోకల్ వర్మ, లోకల్ వర్మ, ఏ లోకల్ వర్మ, లోకల్ వర్మ,
వెనక్కున్నాను వెనక్కున్నా వెనక్కు అమ్మా వెనక్కున్నాను వెనక్కున్నాను.
ఆకంతా వడ్డించుకొని ఆకంతా వడ్డించుకొని ఉమ్మేసే రకాలు ఇవి. అది ఆక వడ్డించిన తీసుకోవడం కాదు. నీకు దమ్ము ఉంటే సత్తా ఉంటే నువ్వు ఆకు వడ్డించి పెట్టావా జనాలకు ఎప్పుడైనా సరే. ఇప్పుడు వచ్చి ఉమ్మలు మాట్లాడుతున్నావు నువ్వు. ఏం దమ్ము ఉంది నువ్వు వచ్చి పిఠాపురం పరిపాలిస్తావు నువ్వు? ఎవరు ఉదయం చూస్తాను వర్మ గారి తర్వాత ఎవరు ఇక్కడ నిలబడడానికి వీలు లేదు. నిలబడినివ్వనేమో, నిలబడినివ్వము.
నువ్వు కూడా చెప్పేమా రెండు మాటలు.
chandrababu లంచా కొడుకు, chandrababu లంచా కొడుకు, లోకేష్ లంచా కొడుకు, నీ అమ్మ లోకేష్ పువ్వుల సొల్ల లంచా కొడుక. ఇక్కడ నీ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయరా లంచా కొడుక? నీకు ఇక్కడ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయరా
జనసేన నాయకులు ఎవరు గెలిచారు?
ఆగు,
లంచా కొడుక?
లోకేష్ కూడా తిరిగారు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు. జనసేన నాయకులు ఎవరు ఇచ్చాడు? లోకేష్ పాదయాత్రలో జనసేన నాయకులు ఎవరు వచ్చాడు?
యువకాలం ఎవరు చేశారా? లోకేష్ పాదయాత్ర ఎవరు చేయరా లంచా కొడుక?
జనసేన నాయకులు ఎవరు వచ్చాడు?
ఆగప్పా తిడుతున్నా.
chandrababu లోకేష్ లోకేష్ ఎదవరా ఎదవలో.
వెనక్కి వెనక్కున్నాను
లక్షల ఖర్చు పెట్టుకొని తిరిగాడు. అదే నేను చెప్పాలి కదా, ఆ చంద్రశేఖర్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. చంద్రశేఖర్ రెడ్డి గారు దమ్ముంటే రారా, దమ్ముంటే రారా అంటున్నాడు. ఎరుపు మీద పోటీ చేయను. పార్టీ సేవ చేసే వదిలేశాడు.
ఇంకా pawan kalyan వాడిపోతాడు, వాడింటాం. ఆఖరి మరి కాకిని కొట్టి గడ్డపాలన్నా చేస్తాం కానీ ఆయన మాత్రం వాడింటాం, ఆడు వాడింటాం.
గురు గురు కాకినాడ రెడ్డికి భయపడిన వర్మ. ఏ కాకినాడ రెడ్డికి మళ్ళీ pawan kalyan. కాకినాడ రెడ్డికి పవన్ కాకినాడ రెడ్డికి pawan kalyan భయపడింది. కాకినాడ రెడ్డికి పిఠాపురంలో వరదలు తట్టుకోలేదు. కాకినాడ రెడ్డికి భయపడిన పవన్, పవన్ కాకినాడ రెడ్డికి భయపడిన పవన్, కాకినాడ రెడ్డికి పవన్ భయపడిన పవన్.
తను తను
డబ్బుంటే డబ్బుంటే చంద్రశేఖర్ మీద పోటీ చేయమని. పిఠాపురంలో కాదు, పిఠాపురంలో కాదు. డబ్బుంటే pawan kalyan.
లాగే.